అత్యంత ఆకర్షణీయమైన 5 రాశులు ఇవే. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో అత్యంత ఆకర్షణీయమైన రాశులలో మీ రాశి ఉందో లేదో తెలుసా? అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదంటారు. కొంతమందిని చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. దానికి కారణం వాళ్ల రాశి ప్రభావమే. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాసుల్లో మీ రాశి నెంబరు ఎంతో తెలుసా? టాప్ 5లో ఉన్న రాసులు ఏమిటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? 12 రాసులలో 12 నుంచి 1 వరకు ఏ రాశి వారి ర్యాంక్ ఎంతంటే? టాప్ 12 మకర రాశి. ఆకర్షణీయమైన రాసుల జాబితాలో మకర రాశి వారిది 12వ స్థానం. వీళ్ళు అత్యంత సైలెంట్గా ఉంటారు. సహనం ఎక్కువ. స్థిరంగా వాళ్ల పని ఏదో వాళ్ళు చేసుకు వెళ్ళిపోతారు. విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశివారిలో ఆకర్షణ చాలా తక్కువ. టాప్ 11 కన్యారాశి. కన్యారాశి రెండో అత్యల్ప ఆకర్షణగల రాశిచక్రం. అయితే వీళ్ల ప్రపంచంలో వీళ్లు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకముగా ఉంటారు. సమస్యలు పరిష్కరించడంలో వీళ్లు దిట్ట అని పేరు తెచ్చుకుంటారు. ఆకర్షణ విషయంలో టాప్ 12లో వీళ్లది 11వ స్థానం. టాప్ 10 మీనరాశి. అత్యంత అందమైన రాశిచక్రం ఇది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై మక్కువ ఎక్కువ. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటి వారిపై దయగలిగి ఉంటారు. అందర్నీ ఆకర్షించడంలో వీళ్లు దిట్ట. టాప్ 9 ధనస్సు రాశి. ఆకర్షణీయమైన ఈ రాశిచక్రాల్లో ధనస్సు 9వది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ, స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్లున్న దగ్గర సందడిగా ఉంటుంది. అందర్నీ తొందరగానే ఆకర్షిస్తారు. ఈ విషయంలో వీరు ప్లేస్ 9వది. టాప్ 8 మేషరాశి. అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశి వారు 8దో స్థానంలో ఉన్నారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. జీవితంపై ఫుల్ క్లారిటీగా ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది. టాప్ 7 కుంభరాశి. ఏడో అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. వినూత్నమైన ఆలోచనలు, నైపుణ్యం, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. టాప్ 6 మిథున రాశి. మిథున రాశి ఆరో అత్యంత అందమైన రాశి. అటెన్షన్ని ఎంతో సులువుగా లాగేస్తారు. డైనమిక్ పర్సనాలిటీ మాటలతో ఎంతటి వారినైనా పడేస్తారు. ఎంత ఎక్కువ మాట్లాడుతారో అంతకు మించిన దయను ప్రదర్శిస్తారు. ఎవర్నింట్రాక్ట్ చేయాలని అనుకోరు. కానీ అలా జరిగిపోతుంది అంతే. ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలు తెలియదు. టాప్ 5 సింహరాశి. సింహరాశి వాళ్లు ధైర్యంగా ఉంటారు. దయతో ఉంటారు. అందుకే ఎక్కడున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు.
అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. టాప్ 4 కర్కాటక రాశి. ఈ రాశివారు చాలా దయగలవారు, సున్నితంగా ఉంటారు. ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్లకి తెలుసు. ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కాటక రాశి వారు 4వ స్థానంలో ఉంటారు. టాప్ 3 వృషభ రాశి. వృషభం అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో టాప్ 3లో ఉంటారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ఆ ప్రత్యేకంగా నిలుపుతుంది. కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం. అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. టాప్ 2 వృశ్చిక రాశి. అత్యంత ఆకర్షణీయ జాబితాలో వృశ్చిక రాశి రెండో స్థానంలో ఉంది. మంచి ప్రకాశంతో ఉంటారు. ఈ రాశి వారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే ఎక్కడున్నా, ఎంతమంది మధ్యనున్నా అట్రాక్ట్ చేసేస్తారు. అందుకే వృశ్చిక రాశి వారు ఆకర్షణీయ రాశుల జాబితాలో వీళ్లది రెండో స్థానం. టాప్ 1 తులారాశి. తులారాశి వారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షితులవుతారు. పట్టుదలగా వ్యవహరిస్తారు. నమ్మకంగా ఉంటారు. అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.